అనగనగా ఒక అడవిలో దూరంగా ఒక మహిమగల అందమైన చెట్టు ఉంది. దీనిని దయ చెట్టు అని పిలుస్తారు. నిజంగా దానిని కోరుకునే వారికి ఇది సహాయం చేస్తుందని అందరూ చెబుతుంటారు. ఒక ప్రకాశవంతమైన అందమైన ఉదయం హోయల్ అనే ఆసక్తిగల పాప ఒకరోజు అడవిలోకి ప్రవేశించింది. ఆమె దయ చెట్టు యొక్క కథలను విని దానిని కనుగొనాలని నిశ్చయించుకుంది. హోయల్ చివరకు దయ చెట్టు వద్దకు చేరుకుంది. చెట్టును చూసి హోయల్ సంతోషంతో నిండిపోయింది. హోయల్ చెట్టు దగ్గరకు వెళ్ళింది. చెట్టు హోయల్తో మృదువుగా, తెలివిగా, సరదాగా మాట్లాడింది. కొంత సమయం తరువాత దయ చెట్టు తన బహుమతిని హోయల్తో పంచుకుంది. ఒక మెరిసే ఆకు దాని కొమ్మల నుండి పడి ఆమె చేతుల్లోకి సున్నితంగా తేలుతుంది. చెట్టు మాట్లాడుతూ, ఈ ఆకు మీకు ఆపదలో సహాయం చేస్తుందని, కానీ మీరు ఇతరులకు సహాయం చేస్తేనే అని చెప్పింది. చేతిలో ఆకుతో హోయల్ అడవి గుండా ప్రయాణానికి బయలుదేరింది. అవసరంలో ఉన్న జంతువులకు ఆమె సహాయం చేస్తుంది. అంతలో హోయల్ ఒక పెద్ద సవాలును ఎదుర్కొంది. భయంకర తుఫాను వచ్చింది. జంతువులు భయపడ్డాయి. నిజమైన సహాయం కష్టంలోనే కనిపిస్తుంది అని గుర్తు చేసుకుంది హోయల్. తుఫాను వస్తుండగా హోయల్ తన చేతిలో ఉన్న ఆకులోని శక్తిని గుర్తించింది. ఆమె దాన్ని పట్టుకుని దయ చెట్టును తలుచుకుంది. వెంటనే కాంతి వెలిగింది. తుఫాను తగ్గింది. జంతువులు శాంతించాయి. హోయల్ తాను నేర్చుకున్నదానికి కృతజ్ఞతతో దయ చెట్టు దగ్గరికి వచ్చింది. దాని మాయాజాలం ప్రపంచమంతటా దయను, సహాయం వ్యాపింపజేస్తుందని తెలుసుకుని ఆమె ఆ ఆకును తిరిగి చెట్టు దగ్గర ఉంచింది. ఈ ప్రయాణంలో హోయల్ ఎల్లప్పుడూ జంతువులను మరియు చెట్లను కాపాడుకోవాలని, ఇంకా ఆపదలో అందరికీ సహాయం చేయాలని తెలుసుకుంది. కాబట్టి మీ అందరూ ఈ కథ విన్నాక మీరు కూడా అందరికీ సహాయం చేస్తారు అని ఆశిస్తున్నాను. దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మరిన్ని కథలతో మీ ముందుకు వస్తాను.